పక్కన పెట్టి, నీ వాక్యాన్ని పక్కన పెట్టి అవిధేయులుగా ప్రవర్తిస్తూ లోకానుసారంగా జీవించి ఈ రోజున మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నానయ్యా. ఎన్నో అగములు చేసి చేయరాని దుర్మార్గములన్నీ కూడా నేను చేశాను, చేయకూడని పనులన్నీ చేశాను, నీ ధర్మశాస్త్ర విరుద్ధముగా నేను ప్రవర్తించానయ్యా. ఈ రోజు నన్ను మనశ్శాంతి లేక నేను బాధపడుతున్నాను ప్రభువా, నన్ను క్షమించమని చెప్పేసి జక్కయ్య ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నా దేవుని బిడ్డలు గమనించిన యేసయ్య ఆ ప్రార్థన ఆలకించాడు. ఎవరి ప్రార్థన? పాటల ద్వారా దేవుని స్తుతిస్తున్నాడు. అయ్యా నేను దుర్మార్గుడినయ్యా, ఎంతో ఘోరమైన పాపం చేశాను, చెడుగులతో నేను చేస్తే స్నేహం చేశాను, చెడుగులతో లోకానుసారమైన జీవితం జీవించాను. దేవుని యొక్క ధర్మశాస్త్రంలో దావీదు భక్తుడు మొదటి కీర్తనలు అంటాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాస్యములు కూర్చొని చోటు కూర్చుండక. కానీ దానికి వ్యతిరేకంగా నేను జీవించానయ్యా, పాప పనులు చేశాను, దుర్మార్గ పనులు చేశాను, అవిధేయుడిగా ప్రవర్తించాను అయ్యా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ఇక్కడ జక్కయ్య దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన నా దేవుని గమనించి ఎంతగా దుఃఖపడుతున్నాడు. ఈ రోజున మనం కూడా గమనించాలి. ఒకవేళ అవిధేయులుగా మనం ప్రవర్తించవచ్చు, భయం మనం ఏమనుకుంటామంటే ఆ మనం ఏ తప్పు చేయట్లేదు అనుకోవచ్చు, కానీ సకల దుర్నీతి పాపం అని రాయబడింది. సకల దుర్నీతి, ఆలోచన, తలంపులు, క్రియలు, నడబడి చూపులు ఇవన్నీ కూడా సకల దుర్నీతి పాపం అని రాయబడింది. కాబట్టి నా దేవుని గమనించండి, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధానికి వస్తామో, పశ్చాత్తాపడి ప్రభుని అడుగుతామో, దేవుడు తప్పకుండా వారిని క్షమిస్తాడు. ఈ జక్కయ్య కూడా ఏడుస్తూ దుఃఖపడుతున్నాడు, నన్ను క్షమించు ప్రభువా, నీ దగ్గర రక్షణ దొరుకుతుంది, నీ దగ్గర కృప దొరుకుతుంది కనుక నన్ను క్షమించమన్నప్పుడు యేసు ప్రభు ఏమన్నారంటే, ఆ నీ ఇంట నేను ఉండవలసి ఉంది.
నేడు నేను నీ ఇంట ఉండవచ్చు.
నేడు నేను ఎప్పుడో కాదు, నా గమనించి ఎందుకన్నాడు ఆ మాట?
నేడు ఆయన
ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపడుతున్నాడో, ఎప్పుడైతే విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైనటువంటి బలి, నీ పాపాలు మన అవిధేయతలను ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, మన పాపాన్ని ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, ఎప్పుడైతే మనం పశ్చాత్తపడి ఆయన వైపు చూస్తామో, యేసయ్య మన ఆ పాపాలన్నీ కూడా, అవిధేయతలన్నీ కూడా తీసివేసేవాడు.
పశ్చాత్తాపడ్డాడు.
ఈ రోజున మనం చూస్తాం భయంకర విపత్తులు చూస్తాం. ఇప్పటికి ఇస్రాయేల్ దేశానికి లెబనోనుకు మధ్య ఏం జరుగుతుందంటే భయంకర యుద్ధం జరుగుతుంది. ఇశ్రాయేలుకు లెబనోనుకు భయంకరమైన యుద్ధం జరుగుతూ వేల మంది చనిపోతున్నారు. దేవుడారా, భయంకరమైనటువంటి వర్ష బాంబులు వర్షాలు కురుస్తున్నాయి. మనకు కూడా మనం గమనిస్తే భయంకరమైనటువంటి తుఫాన్ల వల్ల అనేక మంది వే అనేక మంది ప్రజలు చనిపోయారు. మన ఈ మధ్యకాలం మన పాస్టర్ గారు కూడా, మన సిఎస్ఐ తగరం శ్యాంబాబు గారు, ఆయన కూడా ఒక గోతిలో పడిపోయి పాపం ప్రార్థన పోయి వస్తూ ఆదివారం సాయంకాలం ప్రార్థన పోయి వస్తూ ఒక గోతిలో పడిపోయి ఆ వాగులో ఆ వరదల్లో ఆయన కూడా కొట్టుకొని పోయి చనిపోయి మూడో రోజు శవం అయితే తేలాడు. ఆ కుటుంబం ఎంత దుఃఖపడుతున్నారు. నా దేవుని బిడ్డలారా ఒకసారి ఆలోచించేయండి. ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే ప్రజల భయంకరమైన లోకానుసారమైన జీవితం జీవిస్తూ దేవుని మర్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడు పంచభూతాలను దేవుడు తన స్వాధీనంలో తీసుకుంటాడు.
ఏ పంచభూతాల ద్వారా మనకు దేవుడు తీర్పును ప్రకటిస్తాడు. కనుక నా దేవుడు గమనించండి, ఆ తీర్పు ప్రకటించక మునిపే మనం ఏం చేయాలంటే దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా, మా దేశాన్ని రక్షించు, మా రాష్ట్రాన్ని రక్షించు, మా గ్రామాన్ని రక్షించు, నా కుటుంబాన్ని రక్షించమని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అందుకని ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో జక్కయ్య, ఎంతగా దూ ఏడ్చాడో, దుఃఖపడ్డాడో, అయ్యా నీ దగ్గరే శరణం, నీ దగ్గరే మాకు శరణం దొరుకుతుంది ప్రభు అని ఏడ్చినప్పుడు వెంటనే జక్కయ్యతో ప్రభు అన్నాడు, నేడు నీ ఇంట నేను ఉండవలసి ఉంది. మనం కూడా ప్రార్థన చేసి ఈ రాత్రే ప్రభు నీతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. నీవే నీ అవిధేయతలను తొలగించుకొని, నీలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను తొలగించుకొని ఎప్పుడైతే మారు మనసు పొంది ప్రభువా నువ్వు నా ఇంటికి, నా హృదయంలోనికి రమ్మని ఎప్పుడైతే నువ్వు ఆహ్వానిస్తావో తప్పకుండా ఆయన నీతో ఉండటానికి, నాతో ఉండటానికి, మనందరితో ఉండటానికి యేసయ్య ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఎప్పుడైతే వచ్చేసాడో దేవుడు గమనించాలి. నేడు నేను నీతో నీ ఇంట్లో ఉండవలసి ఉందన్నప్పుడు వెంటనే రా ప్రభు నీకు అంతకన్నా సంతోషము, సంతోషము ఎక్కడ ఉందని, సమాధానమెచ్చట నాకు.